శివరాత్రి పర్వదినం సందర్భంగా భగవాన్ శివుడిని స్తుతించే పవిత్ర స్తోత్రం రుద్రాష్టకం. తులసీదాసు మహర్షి రచించిన ఈ అష్టకం పరమశివుడి మహిమను గాఢ భక్తితో వర్ణిస్తుంది. ఇప్పుడు ప్రతి శ్లోకానికి సులభమైన అర్థాన్ని తెలుసుకుందాం. నమామీశమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం. నేను ఈశ్వరులకే ఈశ్వరుడైన పరమశివుడికి నమస్కరిస్తున్నాను. ఆయన నిర్వాణ స్వరూపుడు, జనన మరణాలకు అతీతుడు, సర్వవ్యాపకుడు, సమస్త జగత్తులో విస్తరించి ఉన్నాడు. వేదాల సారాంశం ఆయనే. నిర్గుణుడు, గుణాలకు అతీతుడు, నిర్వికల్పుడు, మార్పులేని చైతన్య స్వరూపుడు. ఆ పరమశివుడు ఆకాశంలా అంతులేని చైతన్యరూపుడు. నిరాకారమోంకారమూలం తురీయం గిరాజ్ఞానగోతీతమీశం గిరీశం కరాలం మహాకాలకాలం కృపాలం గుణాగార సంసారపారం నతోహం. శివుడు నిరాకారుడు, అంటే ఆయనకు ఒకే రూపం లేదు. ఓంకారానికి మూలం ఆయనే. జాగృతి, స్వప్న, సుషుప్తి అనే మూడు స్థితులకు అతీతమైన తురీయ స్థితి ఆయనే. మహాకాలుడికి కాలమైన మహాకాళేశ్వరుడు, కరుణామయుడు, సంసార సముద్రం దాటించేవాడు. తుషారాద్రిసంకాసగౌరం గభీరం మనఃభూతకోటిప్రభాశ్రీశరీరం స్ఫురన్మౌలికల్లోలినీ చారుగంగా లసద్భాలబాలేందుకంఠే భుజంగా. హిమాలయంలా తెల్లని కాంతితో ప్రకాశించేవాడు. ఆయన రూపం కోటి మన్మధుల కాంతిని మించిపోతుంది. జటాజూటంలో గంగాదేవి ప్రవహిస్తోంది. లలాటంపై చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. కంఠంలో సర్పం అలంకారం. చలత్కుండలం భ్రూసునేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాలం మృగాధీశచర్మాంబరం ముండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి. చెవుల్లో కుండలాలు ఊగుతూ, మూడవ కన్నుతో జ్ఞానాన్ని ప్రసాదిస్తూ, ప్రసన్నమైన ముఖంతో నీలకంఠుడై విషాన్ని హరించిన దయామయుడు, మృగచర్మ వస్త్రధారి, ముండమాల ధరించిన విరక్త స్వరూపుడు, సర్వలోకాల అధిపతి. ప్రచండం ప్రకృష్టం ప్రగల్భం పరేశం అఖండం అజం భానుకోటి ప్రకాశం త్రయఃశూల నిర్మూలనం శూలపాణిం భజేహం భవానీపతిం భావగమ్యం.
అత్యంత శక్తివంతుడు, పరమాధిపతి, అజన్ముడు, జననం లేనివాడు, కోటి సూర్యుల కాంతిలా ప్రకాశించే తేజస్సు, త్రిశూలధారి, త్రిగుణాలను త్రితాపాలను తొలగించేవాడు, భవానీపతి, శక్తిస్వరూపుడి సహచరి. కళాతీతం కళ్యాణకల్పాంతకారీ సదా సజ్జనానందదాతా పురారీ చిదానంద సందోహమోహాపహారీ ప్రసీద ప్రసీద ప్రభో మన్మధారీ. కాలానికి అతీతుడు, మంగళప్రదుడు, సృష్టిలయ సమయంలో కూడా నిలిచే శాశ్వతుడు, సజ్జనులకు ఆనందాన్ని ఇచ్చేవాడు, మనస్సులోని మోహాన్ని తొలగించేవాడు. ఓ మదనహర, నాపై కృపచూపు అని ప్రార్థన. నయావద్ ఉమానాథ పాదారవిందం భజంతీహ లోకే పరే వా నరాణాం న తావత్ సుఖం శాంతి సంతాపనాశం ప్రసీద ప్రభో సర్వభూతాధివాసం. ఉమాదేవి భర్తైన శివుడి పాదాలను ఆశ్రయించని వారికి శాంతి లేదు, సుఖం లేదు, సంసార బాధల నుంచి విముక్తి లేదు. అందుకే శరణాగతి ముఖ్యం. న జానామి యోగం జపం నైవ పూజా నతోహం సదా సర్వదా శంభుతుభ్యం జరాజన్మ దుఃఖౌఘతా తప్యమానం ప్రభో పాహి యాపన్నమామీశ శంభో. నాకు యోగం తెలియదు, జపం తెలియదు, పూజ తెలియదు. కాని నేను ఎల్లప్పుడూ నీకు నమస్కరిస్తున్నాను. జనన మరణ దుఃఖాలతో బాధపడుతున్న నన్ను రక్షించు ఓ శంభో. ఈ రుద్రాష్టకాన్ని భక్తితో పఠిస్తే శివకృప లభిస్తుంది. ఓం నమః శివాయ.